గత వారం రోజుల నుంచి కూడా ఈ సింగ్ నగర్ విజయవాడ వరదతో భారీగా మునిగి తేలింది. ఎందుకంటే నిన్న నుంచి కూడా వరద ప్రభావం తగ్గడంతో ఇప్పటికే గ్రౌండ్ లెవెల్లో నీళ్ళన్నీ కూడా క్లీన్ అయిపోయాయి. సో నిన్న నుంచి కూడా ఫైర్ ఇంజన్తో అట్లాగే పారిశుద్ధ కార్మికులు కూడా ఎక్కువ మందిని రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడికి తెప్పిస్తుంది. వివిధ రాష్ట్రాల నుంచి కూడా చాలా మందిని ఇక్కడికి తరలించి ప్రతి ఇల్లును కూడా నిన్న సీఎం చంద్రబాబు చెప్పినట్టు కూడా ప్రతి ఇల్లును కూడా క్షుణ్ణంగా మొత్తం కూడా శుభ్రం చేసి తర్వాత శానిటైజర్స్ చేసిన తర్వాతనే వాళ్ళని ఇంట్లోకి పంపిస్తాము. చాలామంది కూడా డాబాలు ఉన్న ఇళ్ళకు మాత్రం, అంటే ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ ఉన్న ఇళ్ళకు మాత్రము ఆ కింది ఫ్లోర్ మొత్తం అంతా క్లీన్ చేస్తాము. తప్పకుండా ఎవరికి కూడా వివిధ వ్యాధులు సోకకుండా అందరికీ చాలా వరకు క్లీన్ చేసి, సో ఒకవేళ మనుషుల పరంగా అయితే తక్కువ ఇల్లు సామర్థ్యం తక్కువ ఉంటే మాత్రం వాళ్ళతో వాటర్తో కడిగేయడం, లేకుంటే ఫైర్ ఇంజన్లతో మొత్తం కూడా బురద మొత్తం కూడా బయటికి తీసేయడం, వీటన్ని కార్యక్రమాలు ఇవాళ నుంచి కూడా మా నుంచి చేపడుతున్నారు. సో నిన్న సీఎం మాట్లాడుతూ కూడా సో ఇప్పటి వరకు చాలా వరకు అన్ని జిల్లాల నుంచి, అంటే ఏపీకి సంబంధించిన జిల్లాల నుంచి కూడా అందరినీ పిలిపించినామని చెప్తున్నారు. ఇప్పటికీ చాలామంది ఉన్నారు. ఇప్పటికే పారిశుద్ధ కార్మికులందరూ ప్రస్తుతం ఏడు సింగనగర్కు, ఆ భగత్ కాలనీకి, బాంబే కాలనీకి, ఇక్కడ అజిత్ నగర్ కాలనీకి అందరూ కూడా చేరుకున్నారు. చాలామంది వీళ్ళందరూ కూడా పారిశుద్ధ కార్మికులు ఉన్నారు. సో వీళ్ళందరూ ఎక్కడికి వచ్చారు ఏంటనేది అడుగుదాం. సో మీరు ఎక్కడికి వచ్చారు?
వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చాం సార్, విజయవాడ వచ్చాం వరద బాధిత దీని గురించి.
వైజాగ్ నుంచి. ఓకే, అంటే ఏం చేయడానికి వచ్చారు?
మేము ఇక్కడ మొత్తం క్లీన్ చేయడానికి, మొత్తం ఇది చెత్తలు చెదారం ఏమి లేకుండా క్లీన్ చేయడానికి వచ్చాం.
సో ఎప్పుడు వచ్చారు మరి? పని మొదలు పెట్టిరా?
మేము ఆల్రెడీ 2 డేస్ అయింది సార్ వచ్చి.
2 డేస్ నుంచి చేస్తున్నారు.
2 డేస్ నుంచి.
సో మీరు సార్, మీరు ఎక్కడ నుంచి వచ్చారు?
మాది వైజాగ్ నుంచి వచ్చాం.
వైజాగ్ నుంచి. సో ఎంత టీం వచ్చారు మీరు?
వైజాగ్ నుంచి వచ్చాం. ఇద్దరికి 2 డేస్ అవుతుంది. 2 డేస్ నుంచి వచ్చాం. 2 డేస్ నుంచి.
సో ఇంతకుముందు ఎక్కడైనా చేసారా ఇట్లా? అంటే మామూలుగా జిల్లాలలో చేస్తారు కానీ వరద ముప్పు ప్రాంతాలలో.
ముంపు ప్రాంతంలో 64వ వార్డు అక్కడ నుంచి చేశారు ఫస్ట్. మళ్ళీ ఇప్పుడు నైట్ ఇక్కడ తీసుకొచ్చారు. ఇక్కడ నైట్ తీసుకొచ్చి ఇక్కడ రూమ్ ఇచ్చారు. రూమ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ తీసుకువెళ్తున్నారు బస్సుల మీద. అక్కడ మళ్ళీ బస్సులు రావాలి, వెయిట్ చేస్తున్నాం అది సార్.
ఓకే, సో అంటే మీరు చూస్తారు అంటే క్లీన్ చేయడం, అంటే వరద రావడం ఒక ఎత్తు అయితే ఇప్పుడు క్లీనింగ్ మరో ఎత్తు, ఎందుకంటే దాంట్లో వ్యాధులు వస్తాయి, క్రిము పాములు అవన్నీ.
వ్యాల్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
సో ఎట్లా మీకు సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఏముంది?
సేఫ్టీ అంటే ప్రజెంట్ అయితే పార్లో సేఫ్టీ సార్. వాటర్ తగ్గుతుంటే మనం అలాగా కాలంలో తీయాలి సార్. అది డస్ట్ తీస్తే అది వాటర్ వెళ్ళే పొజిషన్ ఉంటుంది, లేకపోతే అలా ఉండదు పొజిషన్.
అంటే మీరు ఓన్లీ చెత్త క్లీన్ చేయడమేనా, మళ్ళీ దాన్ని ఎత్తిపోస్తుంది మళ్ళీ వేరే?
ఎత్తి పోసి మళ్ళీ బళ్ళ మీద వేయాలి సార్.
ఓకే,
ఆ టిప్పర్ల మీద వేయాలి, చేతులతో ఎత్తి పారలతో ఎత్తి టిప్పర్ల మీద వేయాలి. వేసి మళ్ళీ అది ఎక్కడొక్కడ డంపింగ్ చేయాలి.
సో మొత్తం కూడా ఇప్పటికే 2 రోజుల నుంచి కూడా ఇక్కడ పర్యటిస్తున్నాము. సో వాళ్ళు కూడా చాలా వరకు చెత్త క్లీన్ చేసిన తర్వాత దాన్ని ఎత్తిపోయారని కూడా చెప్తారు. చాలా మంది ఇప్పటికే వాయిదా మరో నుంచి మరో కార్మికులు ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
అనంతపురం నుండి వచ్చేస్తాం సార్. ఇక్కడ 120 మంది వచ్చినాము.
ఎంతమంది వచ్చారు?
ఇక్కడ అదే వరదలు వచ్చిన విభజానికి మన ప్రజలు తోడుగా ఉండాలని మున్సిపాలిటీ వర్కర్స్ మా కమిషనర్ సార్ ఆదేశాల ప్రకారము ఇక్కడ దాకా వచ్చినాము. నిన్న నైట్ నుండి వేరే స్కూల్లో ఉన్నాము. ఇప్పుడు ఇక్కడికి పిలుచుకొని వచ్చినారు. ఇక్కడ ట్రాక్టర్ వస్తుందంటే కొన్ని ఏరియాలకు పంపిస్తామని వర్కర్ని, ఒక ట్రాక్టర్ వెళ్ళిపోయింది ఆల్రెడీ.
ఓకే,
ఇంకా కొంతమంది
నగరాన్ని శుభ్రం చేసి వెళ్తాం.
ఈ నగరాన్ని అంతా శుభ్రం చేసి వెళ్ళేదాకా ఇక్కడే ఉండి వీళ్ళకి చూసుకుంటామని అన్ని
సో చాలా వరకు కూడా చాలా మంది సహాయ సహకారాలు అందిస్తున్నారు వరద బాధితులకు. సో మీ పారిశుద్ధ్య కార్మికులకు సంబంధించి మీరు కూడా సహాయం చేయడానికి వచ్చారు, కానీ మీ పనిముట్లు కానీ వీటన్నిటికి సంబంధించి ప్రభుత్వం ఏం చెప్తుంది?
పనిముట్లు అన్నీ కల్పించాయి. పనిముట్లు ఇచ్చి మనం అనంతపురం నుంటే తీసుకొని వచ్చాము ఇక్కడికి.
ఓకే.
ఇక్కడ ఏమి ఇవ్వలేదు కానీ అనంతపురం అంటే సంస్థ నుండి
అనంతపురం నగరపాలక సంస్థ నుండి మా 2 బస్సు, అనంతపురం నగరపాలక సంస్థ నుండి 2 బస్సులుగా మేము వర్కర్లుగా ఇక్కడ విజయవాడ నగరానికి విచ్చేసి ఉన్నాము. దీంతో మేము ఎందుకంటే ఈ నగరం విజయవాడ శుభ్రం చేసి మేము పనిముట్లు దాదాపు దంతులు, పార్లు, కట్టెలు ఇవన్నీ మా శానిటైజ్ సెక్రటరీస్లు, బ్లీచింగ్ పౌడరు దాదాపుగా 200 మంది దాకా పంపించారు.
బ్లీచింగ్ కూడా.
ఇక్కడికి వచ్చి నగరాన్ని ఇక్కడ వారం 10 రోజులుగా ఉండి నగరాన్ని శుభ్రం చేసి పంపిస్తారు.
సో నార్మల్గా మీరు డ్యూటీ చేసేటప్పుడు మాత్రం నార్మల్గా మురికి కాలువలు వాటి మాత్రం పారుతుంది, కానీ ఇది అత్యంత వరద ప్రభావిత ప్రాంతం. చాలా వరకు పాములు, కీటకాలు, మిగతా ఏ ఇంట్లో నుంచి ప్రతి వస్తువు కూడా రోడ్డు పైకి వచ్చింది. సో దీనికి క్లీన్ చేయాలంటే పెద్ద టాస్క్తో కూడా ఒప్పుకున్నాం. ఇంతకుముందు మీరు ఎక్కడైనా చేశారా ఇట్లాంటి ప్రాంతాలలో తిరిగారా?
ఈ ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాం.
ఓకే.
ఇక్కడికి ఫస్ట్ టైం, ఎప్పుడు చేయడం లేదు. ఇది కొద్దిగా చాలా జాగ్రత్తగా చేయాలి. కొద్దిగా చాలా వరద ఎక్కువ ఎక్కడుందో అక్కడ కొద్దిగా చాలా ఈత వచ్చి తన జాగ్రత్తగా ఉండే వాళ్ళగా పోయి చేయాలి. ఎటువంటి పోతే మన ప్రమాదానికి ప్రమాదం జరగచ్చు.
సో మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు అనంతపురం. సో మొత్తం కూడా అనంతపురం టీం నుంచి కూడా వీళ్ళందరూ కూడా వచ్చారు. సో కొంతమంది మహిళలు ఉన్నారు. మేడం ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
వైజాగ్ నుంచి వచ్చాం సార్. వైజాగ్ నుంచి మూడు బస్సుల మీద వచ్చాం అందరమే. ఇగో ఇక్కడ కళ్యాణ మండపంలో ఉన్నాం. మరి అన్ని సమస్యలు బాగానే ఉన్నాయి కానీ వీళ్ళకి సాయం చేయటానికి మేము కూడా వచ్చాం.
సో అమ్మ మీరు క్లీన్ చేస్తుంటారు, సో మీకు కూడా సేఫ్టీ సెక్యూరిటీ అన్నీ ఉన్నాయా అమ్మ? వేసుకున్నారు ఇస్తున్నారా మాస్క్ అవన్నీ కానీ?
ఇంకా ఏమి ఇవ్వలేదు, ఇంకా ఇవ్వలేదు సార్, ఇస్తారు. మేము వచ్చి 2 రోజులు అవుతుంది కానీ ఇంకా ఏమి ఇవ్వలేదు. అక్కడ చేసాం, బాగా కొట్టుకుపోయింది కదా, అక్కడికి వెళ్ళాము, అక్కడ చేసి ఇక్కడికి వచ్చాము రాత్రి. ఇంకా ఎక్కువ ఇవ్వలేదు.
సో మొత్తం కూడా పారిశుద్ధ కార్మికులందరూ కూడా ఇప్పటికే వాళ్ళ వాళ్ళ కేటాయించిన ప్రాంతాలన్నిటి కూడా వాళ్ళు క్లీన్ చేస్తున్నారు.
శాంతనగరం.
మొత్తం ఇప్పుడు బాంబే కాలనీ, సింగ్నగర్ కాలనీ, అజిత్ నగర్ కాలనీకి సంబంధించి ఈ సెక్టార్లకు సంబంధించి కూడా ఇక్కడ క్లీన్ చేయబోతున్నారు. మొత్తంగా వాళ్ళ సేఫ్టీ సెక్యూరిటీతో అంటే విజయవాడ మున్సిపల్కి సంబంధించి కాకుండా వివిధ జిల్లాల నుంచి కూడా అన్ని మున్సిపల్ కమిషనర్లు కానీ వివిధ మున్సిపల్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఇక్కడికి తరలించారు. వాళ్ళందరూ కూడా మొత్తం క్లీన్ చేసిన తర్వాత, బ్లీచింగ్ చేసిన తర్వాతనే వాళ్ళు మళ్ళీ తిరిగి వాళ్ళ సొంత ఊరికి ప్రయాణమవుతారని కూడా పారిశుద్ధ్య కార్మికులు చెప్తున్నారు. సో మొత్తంగా విజయవాడను ఏదైతే ముంపు వరద ప్రభావితమైన ప్రాంతాలన్నింటిని కూడా క్లీన్ చేసిన తర్వాతనే ఇక్కడ నుంచి గవర్నమెంట్ యంత్రాంగం అంతా కూడా మళ్ళీ బయటికి వెళ్తుందని కూడా ఇప్పటికే అధికారులు స్పష్టం చేశారు. కెమెరామెన్ ఆర్కేతో అర్జున్, సింగ్నగర్ కాలనీ నుంచి.